కథాస్రవంతి.
Mathamu Vimathamu కథ రచన మహాకవి కీర్తిశేషులు గురజాడ అప్పారావు గారు. వినిపిస్తున్నవారు Pappu భోగారావు. ఈ కథ వినిపించమని కోరిన వారు శ్రీ నందిగం జోగారావు గారు, రణస్థలం. ఈ కథ సేకరించి పంపినవారు శ్రీ ఎన్.కె.బాబు, విజయనగరం. ఈ కథకే పెద్ద మసీదు అని పేరు కూడా ఉన్నది. గోలకొండ పాదుషాహీ ఫర్మానుల సీలు ఇచ్చట విప్పబడటం చేసి దీనికి chikakole లేక chikakole అను పేరు కలిగనని ఇచ్చటి వారందరూ అంటారు. కానీ అది నిజం కాదు. ఈ పట్టణము బహు ప్రాచీనమైనది. దీని పేరు Srikkulam. ఒకప్పుడిందు శ్రీకాకుళేశ్వరుని క్షేత్రముండెను. దానిని పడగొట్టి షేర్ మొహమ్మదు పెద్ద మసీదుని కట్టెను. నిజమిది. పాదపీఠిక. Srikkulam లో శ్రీకాకుళేశ్వరుని దేవాలయం ఉండేది. పూర్వ కళింగగాంగులు పరమ మహేశ్వరులు అయినా వైష్ణవాన్ని కూడా ఆచరించారు. అర్వాచీన కళింగగాంగులలో వైష్ణవులెక్కువ. క్రీస్తు శకం పదిహేను వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో గోలుకొండ నవాబు కులీ కుతుబ్షా గజపతులను జయించి Srikkulam సర్కారును లోబరుచుకున్నాడు. కుతుబ్షాహీల కాలంలో Srikkulam పాలకుడుగా ఫౌజ్దారైన షేర్ మహమ్మద్ ఖాన్ తనతో పాటు వచ్చిన వాళ్లలో ఒకరికి కుమిలి కుంభిళాపురం, మరొకరికి బొబ్బిలి ఇచ్చాడు. షేర్ అంటే పులి, అతని పేరు మీదనే ఈ కోటకు బొబ్బిలి అని పేరు వచ్చిందంటారు. కుమిలి పాలకులు విజయనగర పాలకులుగా పరిణమించారు. ఈ కథలోని పాదపీఠిక అవసరాల సూర్యారావు గారిది. పెద్ద మసీదు అన్నది ఈ కథకు ఇంకో పేరు. పాదపీఠికలో కథ మధ్యలో ఆగిపోయిందని రాసి కొట్టివేసిన దాన్ని బట్టి నారాయణ భట్టు చినమామ లక్ష్మణ భట్టు లచ్చన్న అని తెలుస్తుంది. లేచి అతడు మేనల్లుణ్ణి కౌగిలించుకోబోతాడు. కాని వద్దంటూ నారాయణ భట్టు దూరం తొలగుతాడు అని ఉంది గురజాడ రాసి కొట్టివేసిన కాగితం అలభ్యం. ఇక వినండి కథ. ఒక సంవత్సరమున కార్తీక శుక్లపక్ష దశమి నాటి సాయంత్రం ఇద్దరు బ్రాహ్మలు ముప్పది ఏండ్ల ప్రాయపుడతడొకడును ఇరవై ఏండ్ల లోపు వయస్సు గల అతడొకడును తూర్పున నుండి పట్టణము దరియ వచ్చుచుండిరి. నారాయణ భట్టు మోము అత్యంత సంతోషముతో వికసితమై ఉండెను. పుల్లా, మా ఊరొచ్చాంరా, ఇట్టి ఊరు భూప్రపంచంలో ఉండబోదురా. కాళిదాసు అవంతిని ఉద్దేశించి చెప్పిన మాటలు దీనియందు వర్తిస్తున్నాయిరా. ఏమి నది, ఏమి ఊరు, ఏమి పాడి పంటలు, ఇక శ్రీకాకుళేశ్వరుడి క్షేత్రము ఎట్టి మహాక్షేత్రమని చెప్పను. అదిగో.
నారాయణ భట్టు నిశ్చేష్టుడై నిలిచి కొంత తడవు మాట్లాడకుండెను. ఏమి స్వామీ, ఏమి స్వామీ అని పుల్లంభట్లు అడుగా, ఏమి చెప్పనురా పుల్లా, కోవెల గోపురం మాయమైపోయిందిరా అని నేల కూలబడెను. చెట్ల చాటును ఉందేమో స్వామీ. ఏ చెట్లు కమ్మగలవురా పుల్లా, ఆకాశానికి నెత్తంటిని ఆ మహాగోపురాన్ని. మనస్సు చివుక్కుమనిపోయిందిరా పుల్లా. ఈ పట్నానికి మనకి రుణం ఇక చెల్లిపోయింది. రా, తిరిగి కాశీపోదాం. గోపురం కోసమా ఇక్కడికొచ్చాం స్వామీ? ఎడతెగని మార్గాయాసం పడి ఈనాటికి దేశం చేరేం కదా, మళ్లీ వెంటనే కాశీపోవడానికి ఇనపకాళ్ళు కావు కదా. లెండి, నా మాట వినండి. దాని సెక్కోసిన గోపురం, గోపురమన్నదే మీకు కావలసి ఉంటే మా ఊరు రండి. ఓరి వెర్రివాడా, మీ ఊరి గోపురం ఎవరికి కావాలిరా? నీకు బోధపడదు. చిన్నతనంలో ఎన్నడూ ఆ గోపురం మీదే ఎందుకా తీపులు? మా గోపురం కథావశేషమైంది. లేచి శివశివా, ఒరే మీ ఊరి గోపురం కూడా ఈ మ్లేచ్ఛులు పడగొట్టి ఉంటారా? మీకు ఏం ఉపద్రవం వచ్చింది? పడగొడితే ఆ పాపం వాళ్ళకే కొడుతుంది. ఆకలేస్తోంది, పెందరాళే ఊరు చేరుదాం, లేచి అడుగెయ్యండి. ఏ ఊరు? చావడం, ఆకలంతా పోయిందిరా. నారాయణ భట్టు లేచి మౌనం వహించి కొంత తడవు నడిచెను. అంతా తల ఎత్తి చూడ ఆ చీకటిలో నెలివెలుగు కమ్మిన పడమటి ఆకాశమును దూసి రెండు మసీదు స్తంభములు కళ్ళ ఎదుట నిలిచెను. నారాయణ భట్టు మరల నిలిచిపోయి స్తంభములో పరికించుచూ, శ్రీకాకుళేశ్వరుడి గుడి పగలుగొట్టి మ్లేచ్ఛుడు మసీదు కట్టాడు అనుకొనెను. దేవుడు ఎందుకు ఊరుకున్నాడు స్వామీ? ఆ మాటే ఏ శాస్త్రంలోనూ కనపడదురా పుల్లా. మసీదు వైపు పోదాం పద. మసీదుగాని సత్రం అనుకున్నారా ఏమిటి? పెందరాళే భోజనం మాట ఆలోచించుకోకపోతే ఉపవాసం తటస్థిస్తుంది. అంత మహాక్షేత్రం పోయిన తరువాత తిండి లేకపోతే వచ్చిన లోటు ఏమిటి? కాలుకు కొత్త సత్తువ పుట్టి గురువును, కాలు ఈడ్చుచూ శిష్యుడును గట్లంట పుట్టలంటబడి మసీదు ద్వారం చేరిరి. ఏమి తీరుగా కట్టాడు స్వామి మసీదు! వాడి శ్రాద్ధం కట్టాడు. గడ్డము పెంచి యాభై సంవత్సరములు ప్రాయము గల ఒక తురక చిలుము పీల్చుచూ కూర్చునుండగా నారాయణ భట్టు సలామని ఇట్లడిగాను. బాయి, ఇక్కడే కదా పూర్వం శివాలయం ఉంటూ వచ్చింది? తురక ఒక నిమిషం ఊరుకుని నోటిలో పొగ నెగనూది హా సైతాన్ కా ఘర్ అని ఉత్తరమిచ్చెను. ఏం పాటలొచ్చేయిరా దేవుళ్ళకి? దేవుళ్ళకి ఏ పాటలు లేవు, మన సాపాటు ఆలోచించరే. కుర్రవాళ్లకి ఆకలి లావు సాయిబుగారు. ఈ ఊళ్ళో చేబ్రోలు వారుండాలి, ఉన్నారా? ఈ దేవాలయం దగ్గరే వారి బస ఉండేది. అనగా ఇప్పుడు మీ మసీద్ దగ్గరే. ముసల్మాను స్వచ్ఛమగు తెలుగును అవలంబించి లేదనెను. అయ్యో, మా పెదమామ రామావధాన్లు, చినమామ లక్షణభట్టు దేశాంతర్గతులైనారా మృతులైనారా?
సాయిబు చేత నుండి చిలుము నేలరాలి ముక్కలై నిప్పులు నలుదశల చెదర నారాయణా అని సఖేదముగా పిలిచెను. అయ్యో నువ్వా మావా? మీరింతవరకు మతము విమతము అనే పెద్ద మసీదు కథ విన్నారు. రచన మహాకవి కీర్తిశేషులు గురజాడ అప్పారావు గారు. వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ రెండు వేల పదిహేను గురజాడ శతవర్ధంతి విశిష్ట సంచికలో ప్రచురించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.